ఈ ఏడాది ప్రారంభంలో అమెరికాలోని సియాటెల్లో పోలీస్ పెట్రోలింగ్ కారు ఒక తెలుగు మహిళ చనిపోయింది. ఆ దారుణ ప్రమాదంపై పోలీస్ అధికారి ఒకరు చులకనగా మాట్లాడిన బాడీ కేమ్ ఫుటేజ్ ఒకటి వెలుగులోకి వచ్చింది. వారు మాట్లాడిన తీరు చూస్తే అమెరికాలో తెలుగు వారికి వారిచ్చే విలువ ఏంటో అర్థమవుతుంది. దీనిపై అక్కడి దర్యాప్తు సంస్థలు విచారణ చేపట్టాయి. అదేంటో చూద్దాం. నేను Shanti, welcome to Deeksha Media. Jahnavi Kandula అనే 23 ఏళ్ల మహిళ తాను చదివే నార్త్ ఈస్టర్న్ యూనివర్సిటీకి సమీపంలోనే ఈ ఏడాది జనవరి 23న జాహ్నవి కందుల రోడ్డు దాటుతున్న సమయంలో పోలీస్ కారు ఢీకొట్టి ఆమెను 100 అడుగుల దూరం లాక్కెళ్లింది. తీవ్ర గాయాలైన జాహ్నవి అక్కడికక్కడే చనిపోయింది. సియాటెల్ టైమ్స్ ప్రకారం పోలీస్ కారు ఆ సమయంలో గంటకు 119 కిలోమీటర్ల వేగంతో వెడుతోంది. అక్కడకు వెళ్లిన పోలీస్ అధికారి జాహ్నవి మరణాన్ని ఉద్దేశిస్తూ ఆయన పెద్ద వాల్యూ లేదు, చెక్ ఇస్తే సరిపోతుంది అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు బాడీ కెమెరాలో రికార్డ్ అయ్యాయి. ఈ సంఘటన జరిగిన తర్వాత పోలీస్ అధికారి ఆర్డరర్ తన సహోద్యోగికి ఫోన్ చేసి మాట్లాడిన కాల్ కూడా తన బాడీ కెమెరాలో రికార్డ్ అయింది. ఆ రికార్డ్ ప్రకారం ఆమె చనిపోయింది అంటూ నవ్వారు. నో, సాధారణ వ్యక్తే, చెక్ రాస్తే సరిపోతుంది అంటూ మరోసారి నవ్వారు. $11,000, ఆమెకు 26 ఏళ్లు ఉంటాయనుకుంటా, పెద్దగా వాల్యూ లేదు అని అన్నారు.
But she is dead. <laughs> No, it's a regular person. Yeah. Yeah, just write a check. Just, <laughs> yeah. What? $11,000. She was 26 anyway. She had limited value.
ఆర్డరర్ Seattle police డిపార్ట్మెంట్కు చెందిన యూనియన్కి లీడర్ కూడా. గిల్డ్స్ ప్రెసిడెంట్ మైక్ సోలన్తో ఆయన ఫోన్లో సంభాషించినప్పుడు అది బాడీ క్యామ్లో రికార్డ్ అయింది. పోలీసుల దుష్ప్రవర్తనపై విచారణ జరిపే ఆఫీస్ ఆఫ్ పోలీస్ అకౌంటబిలిటీకి ఈ విషయం అప్పగించినట్లు అధికారులు తెలిపారు. ఆర్డరర్ ఏ ఉద్దేశంలో అలాంటి వ్యాఖ్యలు చేశారు, నిబంధనలు ఉల్లంఘించారా అనేది ఈ ఏజెన్సీ విచారణ చేస్తుందని పోలీసులు చెప్పారు. ఒకరు చనిపోతే మరొకరు నవ్వడం తనని కలచివేసిందని దర్యాప్తు సంస్థల అధికారులు వ్యాఖ్యానించారు. ఈ యాక్సిడెంట్ కేసుకు సంబంధించి King County prosecuting attorney office నేర సమీక్షను చేపట్టింది.